పశ్చిమ గోదావరి జిల్లా Narsapuramలోని ఆదికేశవ ఎంబర్మన్నార్ ఆలయ ధర్మకర్త పూజారుల మధ్య నోటీసు రగడ నెలకొంది. ఆలయ ప్రధాన పూజారి విధులు సక్రమంగా నిర్వహించడం లేదని, భక్తులు ఆలయం పట్ల అలసత్వం వహిస్తున్నారంటూ ట్రస్టీ ఆదిబాబు నోటీసు జారీ చేశారు.
దీన్ని నిరసిస్తూ ఆలయ పూజారులు విధులు బహిష్కరించి ప్రాంగణం బయట బైఠాయించి వేద మంత్రాలు చదువుతూ నిరసన తెలిపారు. గతంలో ఎన్నడూ పండితులకు నోటీసులు జారీ చేసిన సంఘటనలు లేవని తక్షణం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సమాచారం తెలుసుకున్న పోలీసులు ఆలయం వద్దకు చేరుకున్నారు. పరిస్థితి తీవ్ర రూపం దాల్చకుండా రాజీ చేసే ప్రయత్నాలు మొదలుపెట్టారు. అయితే ఇంత జరుగుతున్నా ఆలయ ఈవో రాకపోవడంపై భక్తులు మండిపడుతున్నారు.
పోలేదు, వదిలే. ఆ అబ్బాయి నోటీస్, ఆ అబ్బాయిని వచ్చి మీ సర్వీసులో నేను రాను, మీ సర్వీస్ మీద మాది మాదే అనమని ఇంకేం వద్దు మాకు, నేను ఇంకేం అడగలేను, క్షమాపణకు అడగమని కానీ ఇంకోటి అడగమని. ఇదే పొద్దున్న కలిసి మేము పని చేసుకోవాల్సిన వాళ్ళని ఇంతమంది డోనర్స్ ఇంత డెవలప్ చేసాం, మా సహకారం ఉందో లేదో అడగని అబ్బాయిని పిలిచి మా ఎదురు నేను కూర్చోబెట్టి ఇక్కడెక్కడ 5 నిమిషాలు ఎంత డెవలప్మెంట్గా మేము అందరం కలిసి వీళ్ళ నాన్నగారు వాహనాలు చేయించారు, నేను కలర్స్ అబ్బాయి చేయించారు, మేము చేయించాం, అన్ని డెవలప్మెంటింగ్ చేసాం. వారికి ఏం కావాలో సహకరిస్తాం మేము. సహకరించినప్పుడు మేము నిజంగా రాలేదండి, మాకు ఏమైనా ఆ శనివారాలు సెలవు ఉంటుందా, ఆదివారం సెలవు ఉంటుందా, 24 గంటలు పని కదండి. ఇప్పుడు నువ్వు వచ్చి ఆయన సర్వీస్ చేసావు నాకు పోలే, నేను వినండి, 5
చెప్పింది విన్నాను, ఆయన చెప్పింది విన్నాను, అక్కడ విని కనుక్కోవాలి కదా.
విని మీరు ఏర్పాటు చేయండి.
నిమిషాల్లో అవుతుందండి.
లోపల ఒక 2 నిమిషాలు.
మీరు మీ మాటగా గౌరవంగా నేను వెళ్ళిపోతాం,
అలాగే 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 నేను కనుక్కుంటానండి.
మినీస్ వచ్చినప్పుడు వెళ్తాం.
కానీ ఇంతమంది భక్తులకు ఇబ్బంది చేయొద్దు, అది అందుకని ఏం కాదు.
నేను చేయనండి. మీరు 5 నిమిషాలు తెవిల్చి వచ్చాను, నేను రెడీ, వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాను.
అలాగే బాబు, మీ అందరూ వెళ్ళిపోండి, మీ అందరూ.
ఏంటి ఏం చెప్పాలి చెప్పండి.
ఏమి లేదండి, మీరు మా జోలికి రాకుండా ఉంటే మా పని మేము చేసుకుంటాం. లేదు నేను చైర్మన్గా అబ్బాయి గారిగా మేమే చేసుకుంటాం అంటే చెప్పండి, మేము జాగ్రత్తగా మేము చదువుకుంటాం. పరమాల దగ్గర ఆ మాట అనకూడదు, ఎందుకంటున్నానంటే మేము చేయలేకపోతున్నాం. లేదు మీరు లేదంటే మీ పని మీరు చేసుకుని మా పని మేము చేసుకుంటాం అంటారు, నేను లోపలికి వెళ్ళి నీట్గా మా సేవ మేము చేసుకుంటాం. లేదంటారా మేము మా హెరాస్మెంట్ ఇలాగే ఉంటుందంటారా, ఈరోజు కార్యక్రమం చేసి రేపు బాలభవన్ చేసి చేస్తాం.
అంటే అలా కాదు.
అలా వద్దండి.
అది చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి కృష్ణ గారు, మీరు చెప్పండి.
మీ పని మీరు చేసుకోవడం అంటే అర్థం ఏంటి?
అలాగే.
అంటే మనం ఎందులోకి ఇంటర్ఫేర్ అవ్వకూడదని అంటే
ఇప్పుడు నా విషయం తెలుసా, ఏమన్నా తెలుసా, నోటీస్ ఇస్తాం సమాధానం ఇచ్చుకోవడానికి.
ఈ మాట తప్పండి. నేను ఆ విధంగా మీరు లిఖితపూర్వకంగా ఇవ్వండి అని చెప్పి అన్నాను.
ఎలా మాట్లాడారు అన్నారు పాప. అదే మీ దగ్గర దేవుడి దయ వల్ల ఏంటంటే మీరు చదువుకున్నారు కాబట్టి నీట్గా చెప్తారు, మేము అలా చెప్పలేము.
అవునండి, లిఖితపూర్వకంగా ఇవ్వండి అన్నాను.
మేము ఏమైనా అనకూడదు, ఏ బ్యాచ్ ఇదే మా మిస్ అయిన బ్యాచ్ కదా మాది, మేము అలా చెప్పలేము మేము.
నేను వేలెత్తి చూపించి కానీ ఆ మాట మాట్లాడను. ప్రశాంతంగా
ఇప్పుడు ఏం చెప్పండి, ఇప్పుడు మమ్మల్ని చేయమంటారా, మీరు జాగ్రత్తగా చేయించుకుంటారా, ఎవరి చేతైనా చెప్పండి.
అలా కాదు, అలా
ఎస్సీఏ ఎదురుకుంటారు, మేము రాపగలమంటారా, ఇలా వెళ్ళిపోమంటారా?
స్మూత్గా మీరు చేసుకుంటే మీ ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు నేను ఆ విధంగా చెప్పానంటే అంటే నేను ఎట్లో కలవ చేసుకోకూడదు.
మేము మా సర్వీస్ మేము చేసుకుంటాం, మిగతా విషయాల్లో మాకు అనవసరం, అడ్మినిస్ట్రేషన్ విషయాల్లో మాకు అనవసరం. మా అర్చకత్వం విషయంలో స్థానాచలి గారు కలగ చేసుకోవాలి. స్థానాచలి గారు ఆయన ఏం చెప్తే ఆ విధంగా మేము కలగ చేసుకుంటాం, అంతే తప్ప మీరు వచ్చి చెప్పడానికి సరిపోదు. అది అంతే.
ఆ మాట చెప్పండి.